Welcome to Human Right News.
మనం ఉండేదేమో ఏజెన్సీ కొండ ప్రాంతంలో ఉంటాం, అడవులకు దగ్గరలో ఉంటాం. ఈ ఫారెస్టర్లు ఏం చేస్తారంటే, ఆ ఊరు నుంచి ఈ ఊరికి రావాలంటే మధ్యలో కొండ, ఇది మా ఫారెస్ట్ ఏరియా, ఇక్కడ మీరు రోడ్డు వేయడానికి లేదు. ఇలాంటి సమస్య ప్రధానంగా ఉంది మనకి. ఈ విషయాన్ని కూడా నేను పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాను. అయ్యా, మాది ఏజెన్సీ ప్రాంతం, మేము అడవుల్లో ఉంటాం, గిరిజనులం, పేదవారం, నిరుద్యోగులం, నిరుపేదలం. మాకి ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే మధ్యలో కొండ ప్రాంతం ఉంటది. ఈ రోడ్డు వేయాలంటే ఇది ఫారెస్ట్ మాకు అడ్డుగా ఉంది. ఈ క్లియరెన్స్ కూడా మీకు ఏవైతే రోడ్లు మేము పెట్టుకున్నామో ఆ శాంక్షన్ రోడ్లు అన్నిటి కూడా క్లియరెన్స్ ఇప్పించినా మీరు మాట్లాడండి అని ఆయనతో చెప్తే ఆయన సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మరొకసారి సీఎం గారి దృష్టిలో పెట్టి మనకి రోడ్లు అనగా తీర్మానం చేసి మీరు ఏదైతే సమస్యలు, ఏదైతే ఇబ్బందులు గ్రామ డెవలప్ కోసం పెట్టారో అవన్నీ శాంక్షన్ అవుతాయి. ఎందుకంటే ఆల్రెడీ కేంద్రం నుంచి మనకు నిధులు కేటాయించబడ్డాయి. ఆ గ్రామ సభల్లో ఏవైతే ఎన్ని కోట్లు శాంక్షన్ పెట్టారో అన్ని కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యాయి. త్వరలోనే మీరు పెట్టిన అన్ని కూడా మన గ్రామాల అభివృద్ధిలోకి వస్తాయి. ఇంకా కేంద్రం అమరావతి ఆగిపోయింది, పోలవరం ప్రాజెక్ట్. కష్టపడి పండించిన ధాన్యం అంతా కూడా వెలుగు ఆఫీసులోకి మనం వేసుకుంటాం. ఎందుకు? మంచి గిట్టుబాటు ధర వస్తది, కష్టపడిన దానికి ప్రతిఫలం మనం తీసుకుందాం అనే ఉద్దేశంతో వెలుగు ఆఫీసులకు వేసుకునేవారు. కానీ ఆ వెలుగుకు చెల్లించాల్సినటువంటి బకాయి కూడా జగన్మోహన్ రెడ్డి పెండింగ్ లో పెట్టేశారు. అందుకనే మనకి కొన్ని సంవత్సరం అయినా సరే ఆ ధాన్యం మనం అక్కడికి వేసిన ఆ డబ్బులు మనకి రాలేదు. ఆ బాకీలు కూడా, అతను చేసిన అప్పు కూడా మన చంద్రబాబు నాయుడు గారు తీర్చారు. ఇక ఆరోగ్యశ్రీ మనకు తెలుసు, ఏదైనా హాస్పిటల్కి లక్షల రూపాయలు ఖర్చు అయితే ఈ విషయాన్ని కూడా మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాము. మా ఏజెన్సీ ప్రాంతంలో 10 ఎకరాలు ఏంటి, 20, 30, 100 ఎకరాలు ఉన్నా సరే ఎటువంటి విలువ చేయవు. వర్షాలు పడితే వ్యవసాయం ఉంటుంది. ఆ వర్షం ఎక్కువ పడినా సరే పంట నష్టం మేము పోతాము. మా పరిస్థితి ఇదయ్యా, మాకు ఈ ఆన్లైన్ నుంచి దీన్ని మినహాయించండి, పునరుద్ధీకరించండి అని లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను లెటర్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఈ వచ్చే నెలలో మనకి మళ్ళీ కొత్త పెన్షన్లు ఏర్పాటు చేస్తారని చెప్పారు. మళ్ళీ ఎవరైతే రేషన్ కార్డులు పోయాయో, ఎవరికైతే పెన్షన్లు రాలేదో మీరందరూ కూడా సచివాలయానికి వెళ్ళి మీ పేర్లు నమోదు చేసుకోండి, త్వరలోనే మీకు వస్తాయి. అదేవిధంగా మండల ఆఫీసర్స్ అందరు కూడా మేము చెప్పాము, ఎవరైతే ఈ రేషన్ కార్డు కోల్పోయిన వారు ఉన్నారో వారందరూ లిస్టు రెడీ చేయండి. త్వరలోనే మీ అందరికి కూడా వస్తాయి, ఎవరు దిగ్భ్రాంతి చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ వచ్చే నెలలో కూడా అవ్వకపోతే వచ్చే అసెంబ్లీలో ఖచ్చితంగా ఈ విషయాన్నిపై నేను మాట్లాడతాను. ఇకపోతే చాలా రోడ్లు ఐటీడీఏ ఏర్పడినప్పటి